మా నాయన కదా నేను ఏడాడి తిరగాలి నాయనా నీకోసం తొందర ఇజ్జత్ తీయక అందరి ముందు నాకు అర్జెంట్ వస్తుంది నడు.
అయ్యి ఏం toffy, ఏం కావాలి? ఎట్ toffy?
ఈమెకైతే పస్సల్లా చెప్పిన అర్థం కాదు.
ధర్మం చేయ బాబు బాబాయ్, ధర్మం చేయ బాబు, తలద్దాలు పెట్టుకోవడం కాదు బాబాయ్ ధర్మం.
అగ్గి పుల్లలాంటి ఆడపిల్ల నేను నేను నన్ను చిన్న చూపు చూస్తే ఊరుకోను.
రియాక్షన్లు గట్రా లేవమ్మా, డైరెక్ట్ యాక్షన్లే. రెడీగా ఉండు అత్తనికి.
ఏం toffy, ఎడిపోతాను?
వాకింగ్ పోతాను అక్క, డాడీ కోసం వెయిట్ చేస్తున్నా. లోపల దూరాడు ఇంకా వస్తలేడు, అందుకని ఇలా నిల్చున్నా అనమాట నాన్న కోసం.
ఎవరి కోసం toffy వెయిటింగ్?
నాన్న కోసం అని చెప్పా కదక్క.
ఎవరున్నారు లోపల?
నాన్న.
డాడీ కోసమా?
నువ్వంత హార్ష్గా మాట్లాడకు చందు, నేను ఫీల్ అవుతాను.
లేకపోతే నీకోసమా?
అటొచ్చిండు, అగో అగో అటొచ్చిండు.
మా నాయన కదా నేను ఏడాడి తిరగాలి నాయనా నీకోసం తొందరగా.
అయ్యి
ఏంటి మమ్మీ, ఎవడీడు?
జమ్మ చెట్టు
డాడ్ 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 రా డాడీ టాయిలెట్ పోవాలి రా డాడీ అర్జెంటు రా డాడీ.
ఏంటి?
నడు గో
ఇజ్జత్ తీయక అందరి ముందు నాకు అర్జెంట్ వస్తుంది నడు.
ఏం toffy, ఏం కావాలి?
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
ఏందట అడుగు.
ఆల్రెడీ ఆయనకు నేను చెప్పినా, నువ్వు మధ్యలో దూరకు చెప్తాను, నువ్వు మధ్యలో దూరకు చీట. ఆల్రెడీ నేను ఫస్ట్ పోతాను, నువ్వు పక్కకు పో, నేను ఫస్ట్ వెళ్ళాలి.
ఎట్ toffy?
ఈమెకైతే పస్సల్లా చెప్పిన అర్థం కాదు.
నువ్వు ఇయ్యాల్లో కూర్చో.
ధర్మం చేయ బాబు బాబాయ్ బాబాయ్ ధర్మం చేయ బాబు బాబాయ్ ధర్మం చేయ బాబు తలద్దాలు పెట్టుకోవడం కాదు బాబాయ్ ధర్మం.
బాత్రూమ్ పోదాను రాయ్యా అంటే మళ్ళా లోపల దూరుతానేంట్రా నాయనా.
పూరి పైపు కొరకని కూర్చుంది రెడీగా. కొరుకు, నువ్వు కొరకాలే.
అగ్గి పుల్లలాంటి ఆడపిల్ల నేను నేను నన్ను చిన్న చూపు చూస్తే ఊరుకోను.
పోదామా ఎటు పోదాం
ఎక్కడికి పోదామా?
ఆ? వాకింగ్.
అడిగిందా నిన్ను వాకింగ్ పోదామని?
ఆ.
ఏది మరి ఇప్పుడు అడుగుతలేదు.
ఇది చెప్పులు వేసుకున్నా కదా, దానికి అర్థమైపోయింది.
నువ్వు కూర్చో చూద్దాం.
కూర్చుంటే రాదు.
నువ్వు సిట్ డౌన్ చేయి.
దా. నువ్వు నువ్వు కామెంట్ పెట్టుకో.
ఆగా, ఏం చేస్తాడో చూద్దాం.
మంచిగా వచ్చేటోన్ని కూర్చోమంటావా? నేను ఇక్కడే టాయిలెట్ పోతే ఎత్తలేక చస్తావు చూడు నువ్వే.
అది వస్తుంది, టోనీ వస్తుంది పిలుస్తాడు
ఒక్క నిమిషం ఆగు, వాడిని రియాక్ట్ కానీ తోకు ఊపుతాడు.
వాడు ఫస్ట్ వాడు పిలిచినప్పుడు మనం లేడు
రియాక్షన్లు గట్రా లేవమ్మా, డైరెక్ట్ యాక్షన్లే. రెడీగా ఉండు అత్తనికి.
వచ్చాడు పిలవడానికి.
వచ్చేసాడు రాడు, వచ్చేసాడు రాడు, వచ్చేసాడు.
నడు పోదా నడు.
అయ్
టోనీ చలో.
దీపక్క బాయ్ పోతానం బాత్రూమ్కి ఇక పండగ చేసుకో నువ్వు ఎత్తనక్కర్లే కదా డాడీ బాయ్ పోదాం రండి తొందరగా బాయ్ వీడియో చూసిన వాళ్ళందరికీ thank you.